Hi friends, welcome back to our channel. Friends, మా మర్దల్ని అయితే పెళ్లి కూతుర్ని అయితే చేసాము. రెడీ చేసి బయటకు తీసుకొచ్చేప్పుడైతే సాంగ్ అయితే పాడుతున్నారు, వినండి. ఈ విధంగా అయితే పాట పాడుతూ మరి పెళ్లి కూతుర్ని అయితే పందిట్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగింది చూడండి. మరి ఇప్పుడు పెళ్లి కూతుర్ని అయితే మరి పీటలు వేసి పందిట్లో అయితే కూర్చోబెడుతున్నారు. అదేవిధంగా పెళ్లి కూతురికి పక్కన తోడు పెళ్లి కూతురు మా శ్రేష్ఠ. మరి ఎప్పుడు మా శ్రేష్ఠ వెనకాల మనిషి కంపల్సరీ ఉండాలి కాబట్టి తనతో పాటు పోటీగా తను కూడా నేను కూర్చుంటానని చెప్పి శ్రేష్ఠ పక్కన అంటే తోటి పెళ్లి కూతురు పక్కన మా నిస్సి కూడా కూర్చోవడం జరుగుతుంది చూడండి. ఈ విధంగా మరి పీటలు వేసి కూర్చోబెట్టిన తర్వాత ప్రతి ఒక్కరైతే తీసుకొచ్చిన శారీస్ పెళ్లి కూతుర్ని చేయడం కోసం మరి ఇప్పుడు మా మరదలకైతే ఇవ్వడం జరుగుతుంది చూడండి. ఇక్కడైతే మరి వదిన అయితే పెళ్లి కూతురికి, తోడి పెళ్లి కూతురికి గంధం అయితే పెట్టింది. అదేవిధంగా మరి పందిట్లో ఉన్న ప్రతి ఒక్కరికి అయితే గంధం పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చూడండి, ఎవరైతే మరి పెళ్లి కూతుర్ని చేయడం కోసం మరి శారీస్ అయితే తీసుకొచ్చారో వారందరూ అయితే ఇక్కడ మరి శారీస్ పెట్టడం అయితే జరుగుతుంది. మొదటిగా మా అమ్మ వాళ్ళైతే మరి పెళ్లి కూతురి తలలో అయితే పువ్వులు అయితే పెట్టిందనమాట. మా నాన్న అమ్మనే మొదటిగా పెళ్లి కూతురిని చేయడం కోసము శారీస్ తీసుకొచ్చారు. శారీ అయితే ఇప్పుడు ఇస్తున్నారు చూడండి.
అంటే పెళ్లి కూతురికి మేనమామ కాబట్టి మొదటిగా మరి మా నాన్న వాళ్ళే పెడుతున్నారు. అదేవిధంగా పెళ్లి కూతురి నోరు తీపి చేయడం కోసం స్వీట్ కూడా తీసుకొచ్చారు. స్వీట్ కూడా ఇద్దరు కలిసి పెడుతున్నారు చూడండి. స్వీట్ పెట్టేసి అదేవిధంగా ఫోటో కూడా తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి మా పెద్దమ్మ పెద్ద డాడీ అయితే మరి వాళ్ళు శారీ తీసుకొచ్చారు. తనకైతే ఇవ్వడం జరిగింది చూడండి. ఇప్పుడు ఆ శారీ ఇస్తూ ఫోటో అయితే దిగారు. పెద్దమ్మ వాళ్ళు కూడా అదేవిధంగా స్వీట్ అయితే తినిపిస్తున్నారు చూడండి. మొదటిగా మా నాన్న వాళ్ళే చాలా ఎక్కువ స్వీట్ పెట్టేశారు కాబట్టి ఇంకా నాకు వద్దు వద్దు అని అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మా మేనత్త అనమాట, చిన్న ఆమె అందరికంటే. ఇప్పుడు ఈమె పెళ్లి కూతురు చేయడం కోసం తీసుకొచ్చిన శారీ అయితే ఇచ్చింది. అదేవిధంగా స్వీట్ అయితే తినిపిస్తుంది చూడండి. ఇంకా అక్కడికే మా మరదలికి చాలా ఎక్కువైపోయింది అనమాట. నాకు ఇంకా నోట్లో పెట్టొద్దు, ఏదో ఫోటో కోసం అలా పెట్టండి అని చెప్తుంది వాళ్ళకి. ఇక్కడైతే మా శ్రేష్ఠ పెళ్లి కూతురు అయితే దానికి తోడుగా మరి బెస్ట్ ఫ్రెండ్ మా నిస్సి కాబట్టి పక్కనే మరి బ్లెస్సీ నిస్సి అయితే ఇద్దరు తోడు పెళ్లి కూతురులాగా కూర్చున్నారు చూడండి. ఇప్పుడు వచ్చేసి మరి మా వదిన అదేవిధంగా మా మేరీ ఆంటీ అయితే శారీస్ తీసుకొచ్చి ఇద్దరు కలిసి అయితే పెట్టారు చూడండి. ఇప్పుడు మా పిన్ని అదేవిధంగా మా పిన్ని వాళ్ళ కోడలు అంటే రేఖ ఇద్దరు కలిసి శారీ అయితే ఇచ్చారు పెళ్లి కూతురుని చేయడం కోసం. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి.